అసలు స్వామీజీ అంటే ఏంటి, దాని అర్థం ఏంటి? ఆ కాషాయం వేసుకోవడం వెనకాల గూఢార్థం మీకు ఏమైనా తెలుసా?
అంటే కొంతవరకు తెలుసు, నేను మరీ అంత పండితుడు కాదు. ఇప్పుడు మా ఆదిత్య యోగినాథ్ గారు ఉన్నారు, అలాగే ఉమాభారతి గారు ఉండేవారు. కాషాయ బట్టలు వేసుకున్నారు, రామారావు కూడా కాషాయ బట్టలు వేసుకున్నారు. కాషాయ బట్టలు వేసుకున్న వాళ్ళందరూ స్వామీజీలు అని కూడా నేను అన్ను. వారు ప్రజాసేవ కోసం ప్రజల్లో రాగద్వేషాలు ఏది ఉండకుండా, కుటుంబ సభ్యుల మీద మమకారం లేకుండా దేశం కోసం పనిచేసిన నాయకులు వాళ్ళు. అలాగే స్వామీజీలు కూడా మాల వేసుకుని ఓ పీఠాధిపతులు, మన చిన్నతనంలో రామాయణం మహాభారతం లేదా వెళ్తే క్రీస్తు మనం కృష్ణుడు వెళ్తే స్వామీజీలు అరణ్యవాసంలో ఉంటూ కుటీరాల్లో ఉంటూ అక్కడ యో ప్రపంచం కోసం లేకపోతే ఆ దేశం కోసం హోమాలు చేసి యజ్ఞాలు చేసి ప్రజల సుఖశాంతులతో వర్షాలు బాగా పడాలని చేస్తున్న చరిత్ర చదివాం మన పుస్తకాలు. కానీ ఈవేళ అడవిల్లో ఎవరో ఏ పీఠాధిపతులు లేరు, ఓన్లీ శృంగేరి లేకపోతే కొన్ని కొన్ని పీఠాధిపతులు మీరు కర్ణాటక ఉడిపి అటు సైడ్ వెళ్తే మీకు బెంగళూరు అయితే వెళ్తే మీకు కనపడతాయి. అట్లా అని నేనేం కించపరుస్తలేదు. పీఠాధిపతులు కూడా జనజీవన వాహ ప్రదేశాల్లోనే వచ్చేసేసి మన చుట్టూనే ఒక గుళ్ళు గోపురాల కింద పెద్ద ఆశ్రమాలు కట్టుకుని ప్రభుత్వంతో స్థలాలు తీసుకుని వాళ్ళు ఆ పక్క ఆశ్రమం మీద మేము ఇంకా వృద్ధిలోకి రావాలి, ఈ ఆశ్రమం మీద ఇక్కడ ఈ పోటీతత్వం వల్ల స్వామీజీలు కూడా చులకనవుతున్నారు. అలాగే హిందూ ధర్మం ప్రకారంగా మా పార్టీలోకి ఏ హిందూ భక్తుడు వచ్చినా మేము ఆహ్వానిస్తాం, వాళ్ళని స్వీకరిస్తాం, వారి మంచి ఉపన్యాసాలు మా కార్యకర్తలకి దేశ ప్రజలకి వినిపిస్తాం వాళ్ళ ద్వారా. సో మేము స్వామీజీలు రావద్దని అనం, రావాలి, దేశం గురించి చెప్పాలి.